హాయ్, నేను Dr.Priyanka, హోమియో ఫిజిషియన్. ఈరోజు మనం స్లీప్ పారాలిసిస్ గురించి మాట్లాడుకుందాం. రాత్రి నిద్రలో ఒక్కసారిగా మేల్కొని శరీరం కదలని పరిస్థితి ఎదురైందా? దీన్ని స్లీప్ పారాలిసిస్ అంటారు. సో భయపడకండి, దీనికి సహజమైన పరిష్కారాలు ఉన్నాయి. అసలు ఈ స్లీప్ పారాలిసిస్ అంటే ఏంటి? నిద్రలో లేదా మేల్కొనే సమయంలో శరీరం తాత్కాలికంగా కదిలిపోవడం, దీన్నే స్లీప్ పారాలిసిస్ అంటారు. అసలు ఈ స్లీప్ పారాలిసిస్ రావడానికి రీజన్స్ ఏంటి? ఫస్ట్ వన్ డిప్రెషన్, రెండవది స్లీప్లెస్నెస్, మూడవది తప్పుడు ఆహారపు అలవాట్లు ఉండడం వల్ల కూడా స్లీప్ పారాలిసిస్ వచ్చే అవకాశం ఉంటుంది. దీనికి సరి అయిన జీవనశైలితో పాటు హోమియోపతిక్ మెడిసిన్స్ వాడడం ద్వారా నివారించవచ్చు. ఈ ఆహారంలో ఎలాంటి చేంజెస్ చేయాలో చూద్దాం. ఫుడ్లో మెగ్నీషియం, విటమిన్ B6 ఉండేటట్టుగా చూసుకోవాలి. ఈ విటమిన్ B6, magnesium ఎందులో ఉంటాయి? మనకి అరటిపళ్ళు, బాదాం, బచ్చలి కూరలో ఎక్కువగా ఇవి లభిస్తాయి. దీంతో పాటు నిద్ర 7 నుంచి 8 గంటల వరకు ఉండాలి. ఆల్కహాల్, కెఫిన్ అన్నవి తగ్గించాలి. ఇక్కడ హోమియోపతిక్ మెడిసిన్స్ వాడడం ద్వారా డిప్రెషన్, anxiety, sleeplessness ఇలాంటి సిమ్టమ్స్ తగ్గించి నరాల వ్యవస్థను రిలాక్స్ చేసి మనసు ప్రశాంతంగా ఉంచుతుంది.